తమ తమ గ్రామాల్లో ఉన్న ఏ గవర్నమెంటు ఆఫీసులైనా కానీ మంచి లుక్తో ఉండాలని చెప్పి అందరూ అనుకుంటూ ఉన్నారండి. అలానే మరి మేము కూడా అమ్మపాలెం గ్రామంలో ఉన్న వాళ్ళందరము కూడా అనుకు అనుకోగానే చక్కగా పంచాయతీ ఆఫీస్ అయితే గ్రాండ్ లుక్నైతే ఇచ్చిందండి. అలాగనే పంచాయతీ ఆఫీసులో విధులు నిర్వహించే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా శ్రద్ధగా ఉంటారండి. వెళ్ళిన అందరికీ కూడా చక్కగా మాట్లాడతారు, చక్కటి సమాధానాలు చెప్తారు. అలానే నేను ఈరోజు ఇక్కడ చూసి ఈ హాలు ఇవన్నీ కూడా ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఇలా లేవండి. నేను రెండు మూడు సార్లు పంచాయతీ ఆఫీస్కి రావడం జరిగింది. అప్పుడు ఇక్కడంతా కూడా పనిముట్లు ఉండేవి. అవన్నీ తీసేసి చక్కగా ఇలా అయితే మంచిగా అయితే రెడీ చేశారు. చాలా బాగా అనిపించింది. మేడం గారితో జస్ట్ చిన్న పనుండి వచ్చానండి. ఆ పని చూసుకున్న తర్వాత ఈ పంచాయతీ ఆఫీస్ ఇంత లుక్ ఉండేసరికి నాకైతే భలే సంతోషం అనిపించింది. నాకులానే మీరందరూ కూడా సంతోషపడతారని చెప్పి ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నానండి.